Tirupati laddu ప్రసాదం మీద స్పష్టమైన రిపోర్టు సిబిఐ ఇచ్చింది. ఇంతకు ముందు చాలా రకాల టెక్నికల్గా ఇష్యూస్ కానీ, ల్యాబొరేటరీస్ కానీ, అదేవిధంగా అక్కడ ఉన్న ఉన్నత స్థాయి అధికారుల నుంచి చిన్న స్థాయి అధికారుల నుంచి నెయ్యి తిరుపతి లడ్డు ప్రసాదానికి నెయ్యి ప్రాసెస్ చేసే విధానంలో కానీ ఏమేం జరిగిందనేది స్పష్టమైన రిపోర్టు అక్కడికి రావటం జరిగింది. సుప్రీంకోర్టు కూడా ఒక స్పష్టమైన రిమార్క్స్ చేయటం జరిగింది. ఎవరు కూడా దీన్ని పొలిటికల్గా మాట్లాడొద్దు, దీన్ని ఇది తేలే వరకు ఎవరు ఈ విషయం మాట్లాడొద్దు. ఈ లోపల ఒక కమిటీని కూడా, సిట్ కమిటీని వేయటం జరిగింది. మరి టీటీడీ చైర్మన్గా అప్పటి వరకు ఉన్న శ్రీ సుబ్బారెడ్డి గారు వారు సుప్రీంకోర్టులో ఒక పిల్ని వేసిన తర్వాత సిబిఐకి అందించడం జరిగింది. సిబిఐ స్పష్టంగా మొత్తం రిపోర్ట్స్ అన్నీ తీసుకున్న తర్వాత ఒక రిపోర్ట్ ఈ లోపల ఏం చేశారు పొలిటికల్గా, సరే నెయ్యిలో కల్తీ జరిగింది, లడ్డూలు ఆ ప్రసాదం లడ్డూకు వాడారని వాడలేదని రకరకాల కంప్లైంట్లు వచ్చాయి. ఇది జరిగిన ప్రాసెస్. ఇందులో దీన్ని మరి ఏమి ఆశించి చేశారు? జగన్ గారి మీద కోపంతో ప్రపంచ ప్రఖ్యాతిగాంచిన అతి పవిత్రమైన తిరుపతి ప్రసాదానికి దాన్ని కల్తీ అంటగట్టడం మాత్రమే కాకుండా అత్యంత దారుణంగా హేయమైన జంతు కొవ్వులు కలిసినట్టుగా, నోటికి అనడానికి కూడా ఇబ్బందికరంగా ఉండే జంతువులన్ని పేర్లు చెప్పి అవి కలిసినట్టుగా గౌరవ ముఖ్యమంత్రి గారు, ఉప ముఖ్యమంత్రి గారు, గౌరవ మంత్రులు కూడా స్పష్టంగా మీటింగుల్లో, సమావేశాల్లో, ప్రెస్ మీట్లలో కూడా ఇది ఈ కౌలు కలిసే కలిసే అని రకరకాల వివిధ రకాల పరిహారాలు కూడా చేసిన తర్వాత దాన్ని ఆ భారాన్ని మోయటం జరిగింది. జగన్మోహన్ రెడ్డి గారి మీద జగన్మోహన్ రెడ్డి గారే చేశారని పెట్టారు. కానీ ఆ వెంకటేశ్వర స్వామి దయ వల్ల సిబిఐ రిపోర్ట్లో ఏమొచ్చిందంటే జంతువులకు సంబంధించిన ఏది కలవలేదని చెప్పి ఇచ్చిన అన్ని వందల పేజీల రిపోర్ట్లో స్పష్టంగా రాయడం జరిగింది. ఈ రిపోర్ట్ ఇచ్చిన తర్వాత కూడా సరే నెయ్యిలో ఏ విధమైన స్వచ్ఛమైన నెయ్యి ఉందా లేదా, లేకపోతే పామాయిల్ నెయ్యి, దాని మీద ఏముందో మీరు ప్రభుత్వం చర్య తీసుకోవాలి. ప్రభుత్వం ఉన్నది ఎందుకు? దానికి దోషులు ఎవరు? అది కొన్నది ఎవరు? ఎక్కడి నుంచి వచ్చింది? ఏ బినామీ కంపెనీల నుంచి వచ్చింది? ఎవరు రికమెండ్ చేస్తే వచ్చింది? ఎలా వచ్చింది అనేది ప్రభుత్వం కదా చేయాల్సింది. అది మానేసి మళ్ళీ ఇంకా దుష్ప్రచారం చేసే విధంగా మన గుంటూరులో పెట్టారు ఒక ఫ్లెక్సీ. మీరు ఎంత దారుణం అంటే దేవుణ్ణి ఆ ఫ్లెక్సీలో పేరు లేదు, ఊరు లేదు, పర్మిషన్ లేదు.
పెద్ద సెంటర్లో ఒక బోర్డు పెట్టి దాంట్లో వెంకటేశ్వర స్వామి అనేసి, దాంట్లో వెంకటేశ్వర స్వామి తిరుపతి ప్రసాద లడ్డూ ప్రసాదాన్ని వేసి, వ్యంగ్యంగా జగన్మోహన్ రెడ్డి గారి ఫోటో పెట్టి మీకు ఎవరు ఇచ్చారో అధికారం అని అడుగుతున్నాం. భక్తుల తరపున ప్రశ్నిస్తున్నాం, మీరు ఎవరు మీకు ఎవరు ఇచ్చారు అధికారం వెంకటేశ్వర స్వామి ఫోటో వేయడానికి, వెంకటేశ్వర స్వామి ప్రసాదాన్ని వేయడానికి మీకు ఎవరు హక్కు ఇచ్చారు? జగన్మోహన్ రెడ్డి గారు కూడా వేయడం తప్పే, అయినా రాజకీయాల్లో ఉన్నాం కాబట్టి మీరు ఇంకా మీ మీ విధానం ఇంతే కాబట్టి ఆయన్ని బదనాం చేయడానికి మీరు ఈ రకమైన విధానం కొనసాగిస్తున్నారు కాబట్టి అది అక్కడ అయింది. అక్కడ గొడవలు జరిగాయి. అనేక రకాలుగా కర్రలు పట్టుకుని, లాఠీలు పట్టుకుని, రాడ్లు పట్టుకుని వచ్చిన వాళ్ళని ఏమీ చేయకుండా అది ఎవరు పెట్టారని ప్రశ్నించిన అంబటి రాంబాబు గారిని, జోగి రమేష్ గారిని, విడదల రజనీ గారిని, వివిధ నాయకులను అందరినీ కూడా బంధించి తీసుకొచ్చి అసలు పెట్టిన వాళ్ళనేమో ఇంట్లో ఉంచి వీళ్ళ వెంటల మీద బాంబులేసి, యాసిడ్ బాంబులేసి వాళ్ళని తీసుకొచ్చి రాజమండ్రి సెంట్రల్ జైల్లో పెడతారా? ఇదేనా లా అండ్ ఆర్డర్ అంటే? ఇదేనా శాంతియుతంగా రాష్ట్రాన్ని పాలించే విధానం అంటే? అది అయిపోయింది, వెంకటేశ్వర స్వామి అయిపోయారు. ఆ పాంప్లెట్ తీసుకొచ్చి మళ్ళీ కుక్కుటేశ్వర స్వామి వాతావరణం పాడు చేస్తారు. అది పైగా శివరాత్రి, లక్షలాది మంది శివభక్తులు, మీకు జనం దొరికారు కదా అని రాజకీయానికి ఉపయోగించుకుని పాంప్లెట్ పంచేసుకోవడమే. ఇదేనా సాంప్రదాయం? ఇదేనా సంస్కృతి? ఎన్నో రాజకీయాలు చూసాం, ఎన్నో సంవత్సరాలు అయింది ఈ నియోజకవర్గం పుట్టి, ఎప్పుడు ఇలాంటి వాతావరణాలు ఎప్పుడూ లేవు. ఇలాగా ఈ విధానం ఎప్పుడూ లేదు. ఇది దేవాలయాలు కానీ, మసీదులు కానీ, చర్చిల దగ్గర కానీ రాజకీయాలు పెట్టి అపవిత్రం చేసింది ఎక్కడా లేదు, ఎప్పుడూ లేదు. పైగా గుడి ముందు, కుక్కుటేశ్వర స్వామి గుడి ముందు, పాద గయాక్షేత్రం, దేశంలో 3 గయలుంటే ఒక గయాక్షేత్రం మన పిఠాపురంలో ఉందని మనం ఎంతో గర్వంగా ఉంటాం, ఎంతో భక్తితో ఉంటాం. అటువంటి మహాశివరాత్రి రోజు లక్షలాది మంది భక్తులు వస్తే మీరు ఆ భక్తుల్ని రాజకీయంగా శివశివాని వెళ్ళిపోతుంటే మీరు తీసుకో తీసుకో అని పంచుతారా? అది కూడా తప్పుడు ప్రచారం. ఆ పాంప్లెట్లో వెంకటేశ్వర స్వామి, ఆ పాంప్లెట్లో తిరుపతి ప్రసాదం, ఆ పాంప్లెట్లో జగన్ గారి ఫోటో. గవర్నమెంట్లో మీరున్నారా అంటే మీరేం చేయలేరా? దుష్ప్రచారం తప్ప ఇంకేమీ చేయలేరా? కేవలం దుష్ప్రచారం మాత్రమే చేయగలరా? దోషులు పట్టుకోలేరా? ఏ బినామీ కంపెనీతో ఈ నెయ్యి సరఫరా చేశారు, ఎవరి బినామీ కంపెనీతో ఈ నెయ్యి డైరీ, ఈ డైరీ ఎవరిది అనేది పట్టుకోలేరా? అది పట్టుకోండి, అది కదా చేయాల్సింది, అది కూడా ప్రశ్నించాల్సింది. ఇక్కడితోనైనా ఆపుకోవాలి, ఇక్కడితోనైనా ఈ దుష్ప్రచారాన్ని నిలుపుదల చేయాలి. పిఠాపురం నియోజకవర్గ ysrcp పార్టీ తరపున మేము కోరుతున్నాం, ఈ ప్రభుత్వాన్ని ఒకటే కోరేది, డిమాండ్ చేస్తున్నాం, భక్తులందరి తరపున డిమాండ్ చేస్తున్నాం.